ఆంధ్ర రాష్ట్రంలోనూ బీసీ సామాజిక వర్గాల కోసం దేశవ్యాప్తంగా అటు రాష్ట్ర ప్రభుత్వాలతోనైతేనేమి, కేంద్ర ప్రభుత్వంతోనైతేనేమి బీసీ సామాజిక వర్గాల శ్రేయస్సు, వారి యొక్క అభివృద్ధి, వారి సంక్షేమం కోసం అహర్నిశాలు పాటుపడుతున్నటువంటి అన్నయ్య కృష్ణన్నయ్య గారికి నా యొక్క వందనాలు తెలుపుకుంటా ఉన్నాను, నమస్కారము తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు బీసీ సంఘాల, బీసీల శ్రేయస్సు కోసం దేశంలో అతి కొద్ది మందిలో పోరాడుతున్నారని అంటే కృష్ణన్నయ్య ఒకరు అనే దానికి గర్వకారణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజ్యసభలో బీసీ నాయకుడు కృష్ణన్నయ్య. ఇక ఈ బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో పోరాటం కొనసాగిస్తూ ఉంది. దేశంలో 50% పైగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలకి జనాభా ప్రాతిపదిక పైన రిజర్వేషన్స్ కల్పించాలి. దళితులకు, ఆదివాసీలకు ఎలాగైతే రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్స్ కల్పించారో అలాగే 15% ప్లస్ 7% 22% దళితులకి, ఆదివాసీలకి రిజర్వేషన్స్ కల్పించారో అలాగే బీసీలకు కూడా 50% బీసీలు ఉన్నటువంటి ఈ యొక్క దేశంలో దేశ నేత ప్రధానమంత్రి గారే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు కాబట్టి ఈ యొక్క బీసీలకు కూడా జనాభా ప్రాతిపదిక మీద అంటే 50% రిజర్వేషన్స్ ని బీసీలకి రిజర్వేషన్స్ పెంచాలి అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాల్లో ఒక భాగం. దానికోసం మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు అంతా కూడా, కృష్ణన్నయ్య కూడా, అందరం కూడా పోరాటం సాగిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇది సాధించేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. దీంట్లో కొన్ని సాంకేతిక పరమైనటువంటి, చట్టపరమైనటువంటి, రాజ్యాంగపరమైనటువంటి చిక్కులు ఉన్నాయన్నటువంటిది కేంద్ర ప్రభుత్వం మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆ చిక్కులు ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మొత్తం రిజర్వేషన్స్ అన్ని కూడా 50% కన్నా మించడానికి లేదు అన్నటువంటి నిబంధన సుప్రీంకోర్టు విధించినటువంటి నేపథ్యంలో ఆ తమిళనాడు రాష్ట్రంలో 69% రిజర్వేషన్స్ దానికి భిన్నంగా ఉన్నటువంటి నేపథ్యంలో మేము కూడా ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి మా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరం కూడా 50% బీసీలకి, 22% దళితులు, గిరిజనులకి, మొత్తం 50 + 22 మొత్తం 72% నుంచి మించుగా 75% రిజర్వేషన్స్ ని రాజ్యాంగ భద్రత కల్పించాలి. షెడ్యూల్ 9లో దాన్ని పొందుపరిచి దానికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాన్ని ఓవర్కమ్ చేసేదానికి దాన్ని షెడ్యూల్ 9ని ఉపయోగించాలి అన్నటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో రాజీ పడేటటువంటి ప్రసక్తే లేదు. మా పోరాటం కొనసాగుతుంది. అన్న కృష్ణన్నయ్య ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాటం కొనసాగుతుంది. దీనికి మా సంబంధించినటువంటి ప్రైవేట్ మెంబర్ బిల్లును కూడా మేము ప్రవేశపెట్టాం. అదేవిధంగా అతి సాధారణమైనటువంటి వ్యక్తి, అతి పేదవాడు, నిగర్వి, అందరికీ అందుబాటులో ఉండేటటువంటి వాడు, ఇక్కడ స్థానికంగా మైనారిటీస్ యొక్క మనోభావాల్ని, మిగతా సామాజిక వర్గాలకు చెందినటువంటి వారి మనోభావాల్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి ఖలీల్ అహ్మద్. ఆయన ధనవంతుడు కాదు, నారాయణ లాగానో వ్యాపారాలు లేవు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాగా దొంగ వ్యాపారాలన్నీ లేవు, దొంగ ఆస్తులు లేవు, విదేశాల్లో దాచుకున్నటువంటి ఆస్తులు లేవు. అతి సాధారణమైనటువంటి వ్యక్తి. నాకు కూడా ఎటువంటి వ్యాపారము లేదు. నాకు కానీ ఖలీల్ అహ్మద్ గారికి కానీ ఇద్దరికీ కూడా ఎటువంటి వ్యాపార సంబంధాలు, వ్యాపార లావాదేవీలు ఏమీ లేవు. మేమిద్దరం కూడా ప్రజాసేవలోనే నిమగ్నమై ఉంటాం. 24 గంటలు 365 రోజులు ప్రజల సేవలోనే మేము నిమగ్నమై ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రజా సమస్యలనే మా సమస్యలుగా భావించి మేము ఆ సమస్యలను పరిష్కరించి ఇక్కడ నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాలు, ఖలీల్ అహ్మద్ గారు నెల్లూరు సిటీ స్థానంలో ఉన్నటువంటి అందరి ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని సమస్యలను పరిష్కరిస్తామనని, నెల్లూరు అభివృద్ధికి పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు సిఐటియు చెందినటువంటి మధు ఆధ్వర్యంలో ఈరోజు మచ్చిక బాబు ఆధ్వర్యంలో ఈరోజు ఆటో కార్మికులందరూ కూడా మా పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆటో డ్రైవర్ సోదరుల సంక్షేమం, ఉపాధి, వారికి ఉద్యోగ భద్రత, బతుకు భద్రత, శాశ్వత భరోసా ఇవ్వగలిగింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆటో డ్రైవర్లు, ఓనర్ల సపోర్ట్ కోసం వారిని బలోపేతం చేయాలన్నటువంటి ఉద్దేశంతో వాహన మిత్ర పథకాన్ని ప్రవేశపెట్టడం మీ అందరికీ కూడా తెలుసు. 10,000 రూపాయల చొప్పున జగన్ గారి ప్రభుత్వం ఏటా 4 సంవత్సరాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క సంఘటిత, అసంఘటిత ఈ యొక్క ట్రేడ్ యూనియన్స్ అందరికీ కూడా పనిచేసేటటువంటి శ్రామికులందరి సంక్షేమం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశాలు పాటుపడుతున్నారు. వారి ప్రయోజనం పొందుతున్నటువంటి వారిలో ఈ ఆటో డ్రైవర్లో ఎక్కువ శాతం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీస్ ఉన్నారన్నటువంటి విషయం మనం గమనించుకోవాలి. తొలిసారిగా 2019-20లో ఆ తర్వాత 2,36,000 మందికి పైగా లబ్ధి పొందగా, మరుసటి సంవత్సరం 2,73,000 మందికి, ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించు 3 లక్షల మందికి లబ్ధి చేకూరుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క వాహన మిత్ర చాలా విజయవంతంగా ఆంధ్ర రాష్ట్రంలో మనం ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం. ఇక స్వయం ఉపాధితో జీవిస్తున్నటువంటి డ్రైవర్లకు లేదా ఓనర్లకు వాహన మిత్ర పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం వారి నుంచి వారి ఖాతాల్లోకి 1,301 కోట్ల రూపాయలు జమ చేసినటువంటి గొప్ప నాయకుడు మన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. నెల్లూరు జిల్లాలో, ఈ యొక్క జిల్లాలో వాహన మిత్ర కార్యక్రమం కింద వాహనాల డ్రైవర్లకి లేకుంటే ఓనర్లకి 6,25,40,000 రూపాయలు నగదు సహాయం చేసింది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందుకనే నేను ముఖ్యంగా ఒక విషయాన్ని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నెల్లూరు అభివృద్ధి కోసం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అహర్నిశాలు మేము కష్టపడతాం, నెల్లూరుని అభివృద్ధి చేసుకుంటాం. నెల్లూరు జిల్లాని మిగతా జిల్లాల కన్నా ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేసి మనం ఇక్కడ అభివృద్ధి కుంటుపడింది అన్నటువంటి నానుడిని తప్పించి మన అభివృద్ధికి పాటుపడతాం. అన్నలాంటి కృష్ణన్న లాంటి వారి అందరి సహకారం తీసుకుని అన్ని సామాజిక వర్గాలకు చెందిన వారికి సమన్యాయం చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో మేము ముందుకు నడుస్తామనని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. లారీ డ్రైవర్ కి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి పోటీ చేయిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అవహేళన చేసినటువంటి ఒక పెత్తందారు శ్రీ చంద్రబాబు నాయుడు. మీరు బీసీలంటే బీసీల తోక కత్తిరిస్తామన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. బీసీలు జడ్జీలు కావడానికి అనర్హులు అన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే బీసీల పట్ల ఎంత ఏక్యభావం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అన్నటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి బీసీ సోదర సోదరీమణులందరూ కూడా ఆయన తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళ యొక్క అభిమతం కానీ, వాళ్ళ యొక్క విధి విధానాలు కానీ ఒకే విధంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఈ రోజు ఒకటిగా కూటమిగా ఏర్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీస్ కోసం పోరాడుతుందో, మనము మన అంటే పేదలు, బడుగు, బలహీన వర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా, అటు సైడ్ పెత్తందారుల ప్రతినిధిగా బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఎన్నికల యుద్ధంలో పేదలకు, బడుగు, బలహీన వర్గాలైన చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయమని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ దగ్గర.
పార్టీలకు అతీతంగా అందరూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలన్న ఆలోచనతో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అందరూ కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా చేతి వృత్తుల వారికి బీసీ కులాలు చాలా రకాలైనటువంటి అక్కడ కులస్తులు చేతి వృత్తులతో కానీ చిన్న చిన్న వ్యాపారాలు కానీ చేసుకుంటా ఉన్నారు. వారందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారందరికీ అండగా నిలబడి వారందరినీ ప్రోత్సహిస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఆటో డ్రైవర్స్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపారు. ఆటో డ్రైవర్లు అందరికీ కూడా ఇయర్లీ వన్స్ వాళ్ళ ఆటోల్ని రిపేర్ చేయించుకోవడానికి కానీ, ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి కానీ, వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడకుండా ఫిట్నెస్ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి వీటన్నిటికీ కూడా ఒక 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తా ఉన్నారు. దాంతో పాటుగా వాళ్ళ ఇంట్లో అమ్మఒడి కానీ, అలానే వృద్ధులుంటే పెన్షన్ కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఈ పథకాలన్నీ కూడా వాళ్ళకి అందుతా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా జరుగుతున్నటువంటి సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ వాటన్నింటితో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటా ఉన్నారు. సంక్షేమం ఒక్కటే అని వ్యాపారస్తులు అనుకుంటున్నారు. వ్యాపారస్తులు కూడా ఒక మనవి చేస్తా ఉన్నాను, పేదవాళ్ళు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో వారందరికీ కూడా కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఆ కొనుగోలు శక్తి పెరిగిన దానివల్ల వ్యాపారస్తులందరికీ కూడా మంచి వ్యాపారాలు జరుగుతా ఉన్నాయి. తద్వారా ఈ రోజు తలసరి ఆదాయం కూడా రాష్ట్రంలో 37% తలసరి ఆదాయం మన రాష్ట్రంలో పెరిగిందంటే ఎంత గొప్పగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుతా ఉందన్నది అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అలా అన్ని వర్గాలు కూడా సంతోషంగా ఉన్నాయి. ఈ రోజు ఆటో డ్రైవర్లు అందరూ విజయసాయిరెడ్డి గారి నాయకత్వంలో వీరందరూ కూడా ఇక్కడికి ఈ రోజు మద్దతు తెలపడం కానీ, కొంతమంది సిఐటియులో ఉన్నటువంటి వారందరూ కూడా వైఎస్ఆర్సీపీలో చేరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి వారందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా వారందరూ చెప్తున్నది కూడా ఒకటే, ఆ తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఎప్పుడు చేసే అలవాటు లేదు. ఇక్కడ చూస్తే ఈ నారాయణ గారు కానీ, అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళు ఎప్పుడుంటారో ఎక్కడుంటారో ఎవరికీ తెలియని పరిస్థితి. అదే ఖలీల్ అహ్మద్ అయితే సామాన్యుడు, పిలిస్తే వస్తాడు, పలుకుతాడు. అలానే ఇప్పుడు పెద్దలు కృష్ణయ్య గారు చెప్పినట్టుగా విజయసాయిరెడ్డి గారు మనకు అండగా ఉన్నప్పుడు, ఎంపీగా ఆయన ఉన్నప్పుడు మనకు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఏ పనులైనా చేయించుకునే అవకాశం ఉంటుంది. మన బాధలు సీఎం గారి దాకా చెప్పుకునే అవకాశం ఉంటుందని ఈ రోజు వారందరూ కూడా వచ్చి మద్దతు తెలిపి తప్పకుండా ఈసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో వచ్చినటువంటి 151 కంటే ఎక్కువగా వస్తాయని చెప్పి వారందరూ కూడా ఆశీర్వదించి ముందుకు వస్తే చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని, వారికి ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలు కూడా వారు విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకొని వస్తామని చెప్పినారు. తప్పకుండా వాటిని కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి వారందరూ మరింత సంతోషంగా ఉండడానికి ప్రయత్నించడం జరుగుతుందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తాను.
వర్గం ప్రజలు గొప్ప అదృష్టవంతులు, ఎంతో ప్రతిభావంతుడు, జాతీయ స్థాయిలో గొప్ప పలుకుబడి కలిగినటువంటి నాయకుడు విజయసాయిరెడ్డి గారు ఎంపీగా నిలబడడం ఇక్కడి ప్రజలకు, ముఖ్యంగా యువకులకు ఉద్యోగాలు వస్తాయి. ఈ ప్రాంతం అభివృద్ధికి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వస్తాయి. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, జాతీయ స్థాయి నాయకులందరూ విజయసాయిరెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, క్లోజ్ వాళ్ళు. ఆయన పలుకుబడితోటి ఇక్కడ పరిశ్రమలు రావడానికి, ఇక్కడ కంపెనీలు రావడానికి, తద్వారా యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి పెద్ద అవకాశం. ఇదంతా ఇక్కడ ప్రజలు చేసుకున్న పుణ్యం అని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను. నేను ఢిల్లీలో విజయసాయిరెడ్డి గారు వెంబడి ఎక్కడికి వెళ్ళినా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తే ప్రధానమంత్రి విజయసాయిరెడ్డి గారు లేచి నిలబడి కూర్చుని పెడతాడు. అదేవిధంగా కేంద్ర మంత్రులు, పార్లమెంట్ సభ్యులు ప్రతి ఒక్కరు విజయసాయిరెడ్డి గారిని అత్యంత గౌరవిస్తారు. ఆయన మాట ఎవ్వరు కూడా తీసేయరు. పెద్ద పెద్ద కంపెనీలు అందరూ వాళ్ళు కూడా ఆయన మీ ఏపీకి ఏం కావాలి, ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ నుంచి పోరాడారు. ఇక్కడ నెల్లూరులో నిలబడుతున్నాడంటే ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకున్నటువంటి పుణ్య ఫలితం. కాబట్టి యువకులు, విద్యార్థులు, ప్రజలందరూ కూడా మీరు అత్యంత ప్రజాదరణ, అత్యంత గొప్ప నాయకుడు విజయసాయిరెడ్డి గారు. ఇక్కడ అక్కడ ఢిల్లీ నుంచే కాదు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇక్కడి ప్రజలకు కావలసినటువంటి వసతులు, అభివృద్ధి, సౌకర్యాల కోసం మీకు ఏ లోటు ఉన్నటువంటి గొప్ప నాయకుడు మీ ప్రాంతానికి వచ్చారు. ఇంతకు ముందు కానీ, ఇక ముందు కానీ, ఇప్పుడు ఉన్నోళ్ళు కానీ ఎవరు కూడా విజయసాయిరెడ్డి లేక పెద్ద పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు కారు. ఆయన చెప్తే ఆఫీసర్లు వింటారు. ఆయన చెప్తే ఆయన పేరు చెప్పుకొని పోతే ఎక్కడైనా పలుకుబడి ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా విజయసాయిరెడ్డి గారి పేరు చెప్పుకొని మనం అందరం కూడా మన పనులు చేసుకునేటటువంటి అవకాశం ఇక్కడ కలుగుతుంది. కాబట్టి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజలందరూ చిట్టుపట్టి నాయకులకు కాకుండా గొప్ప ప్రజానాయకుడు, అత్యంత పలుకుబడి కలిగినటువంటి నాయకుడు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కావాలంటే మన గొప్ప నాయకుడైన విజయసాయిరెడ్డి గారిని గెలిపించాలి. బీసీలకు కూడా ఎప్పుడు వచ్చినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు పార్లమెంట్లో వచ్చినప్పుడు అలా నేను మాట్లాడుతుంటే నేనే మాట్లాడతాను తీసుకొని మాట్లాడుతుంటే చాలా డీప్ గా సబ్జెక్టును కేంద్ర ప్రభుత్వాన్ని కదిలించే విధంగా మాట్లాడుతున్నాడు. అంతేకాదు, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి చరిత్ర సృష్టించినటువంటి గొప్ప నాయకుడు విజయసాయిరెడ్డి గారు. ఇంతవరకు ఏ బీసీ పార్లమెంట్ సభ్యుడు, బీసీ పార్టీలు, బీసీ ముఖ్యమంత్రులు ఎవరు కూడా పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టలేరు. కానీ మన విజయసాయిరెడ్డి గారు బీసీ బిల్లు పెట్టి చరిత్రకెక్కారు. బీసీ చరిత్రలో మొదటి పేజీ ఆయనదే. అంత గొప్ప భేషజాలు లేనటువంటి కుల మతాలకు అతీతంగా ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలి, ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలి, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలి, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగాలు రావాలి, ప్రతి ఒక్కరు ఉపాధి పథకాలతోటి స్వయం ఉపాధి పథకంతో డెవలప్ కావాలని చెప్పి మనం మేలు కోరేటటువంటి నాయకుడు విజయసాయిరెడ్డి గారు. నేను ఢిల్లీలో ఆయన వెంబడి, మీ అందరికీ తెలుసు, 50 ఏళ్ల నుంచి బీసీలు చదువుకోవాలి, బీసీలు ఉద్యోగాలు చేయాలని అనేక పోరాటాలు చేసినారు. ఆయన చూసిన తర్వాత ఒక ఉద్యమాలే కాదు, పార్లమెంట్ ఆయన వయసు ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలోంచి అనేక స్కీమ్లు పెట్టించడానికి కేంద్ర ప్రభుత్వానికి మంచి సూచనలు చేసినటువంటి గొప్ప నాయకుడు విజయసాయిరెడ్డి గారు. కాబట్టి నెల్లూరు ప్రజల అదృష్టవంతులు. విజయసాయిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళడానికి ఇంటర్వ్యూలు అవసరం లేదు, అటెండర్లు ఆపరు, గన్మెన్లు ఆపరు, డైరెక్ట్ పోవచ్చు మీరు. కాబట్టి ఆయనను మీరు గెలిపిస్తే ఆ గెలుపు మీ గెలుపు అవుతుంది. యువకులకు ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగులకు ఉపాధి పథకాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి ఇంట్లు వస్తాయి, భూములు వస్తాయి, ఆస్తులు వస్తాయి, వ్యవసాయదారులకు వాళ్ళకి లాభాలు జరుగుతాయి. కాబట్టి నెల్లూరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళని దేశమంతా అనుకుంటున్నారు. కాబట్టి మీ తెలివి మీ యొక్క కుటుంబాల అభివృద్ధికి, మీ పిల్లల భవిష్యత్తు కోసం విజయసాయిరెడ్డి గారిని గెలిపించి మీ ప్రతాపం చూపించాలని చెప్పి, మీ అంకిత భావం చూపించాలని చెప్పి నెల్లూరు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఆటో డ్రైవర్లందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం, అలాగే మజ్జిగ బాబన్న ఆధ్వర్యంలో ఈ రోజు ఆటో డ్రైవర్లు యూనియన్ మొత్తం, సిఐటి యూనియన్ మొత్తం ఈ రోజు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తాం. అలాగే మన ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి అన్నకి మంచి మెజార్టీతో గెలిపిస్తారని, అలాగే ఈ రోజు మన రాజ్యసభ్యులు కృష్ణన్న అన్న వచ్చిన్నారు ఇక్కడ. ఆయన మనకి పూర్తి మద్దతు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ గెలిపించాలని బీసీ నాయకులు కానీ, ఎస్టీ ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. మీరందరూ ప్రతి కులాలకి మతానికి అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు, అలాగే జగనన్న చేసిన అభివృద్ధి చూసి మీరందరూ తప్పకుండా ఓటేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీతో గెలిపించాలని. అలాగే ఆటో యూనియన్లు ఫిట్నెస్ సర్టిఫికేట్ 10 రూపాయలు వేస్తున్నారు, అది కూడా విజయసాయి రెడ్డి మాట్లాడి అది కూడా తప్పకుండా తీయిస్తారు. మీరందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ గెలిపించాలని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నారు. మీరందరూ తప్పకుండా మీ బాధలు ఏమున్నా, ఇంకా ఏమైనా అవసరం ఉంటే కూడా తప్పకుండా ఆటో డ్రైవర్లకి, యూనియన్లకి తప్పకుండా మద్దతు చేస్తారని మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి సంక్షేమం, ఈరోజు వాహన మిత్ర తరపున మా ఆటో యువకులందరూ కూడా దాదాపు 4 సంవత్సరాలు 10,000 లెక్కన ప్రతి ఒక్కరు ఆటో ఉండే వాళ్ళందరికీ కూడా మాకు లబ్ధి పొందాం మేమందరం కూడా. ఈరోజు ఆయన ప్రభుత్వం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా మేము గెలిపించుకుంటే, ఫ్యాన్ గుర్తుకు ఓటేసుకుంటే ఖచ్చితంగా మళ్ళా ప్రభుత్వం మాది వస్తే మేము ఇంకా మాకు ఎన్నో చేస్తారని చెప్పేసి ఆశించి ఈరోజు దాదాపుగా ఒక 150 మంది దాకా ఆటో డ్రైవర్లు సిఐటి తరపు నుంచి మజ్జిగ బాబన్న ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈరోజు చేరికలు ఉన్నాయండి. ఇక్కడ
ఇప్పుడు 10,000 వచ్చినాయి, భవిష్యత్తు ఇంకెక్కువ
పైన ఇక్కడికి మంచి మేధావి మన విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా ఈరోజు ఇక్కడ నిలబడడం జరిగింది. అదేవిధంగా ఖలీల్ అహ్మద్ గారిని చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చాడు. సిపిఎంలో ఎదిగి ఈరోజు కార్పొరేటర్ అయ్యి, ఈరోజు నెల్లూరు డిప్యూటీ మేయర్ అయ్యి, అదేవిధంగా మమ్మల్ని ఎవరైనా గుర్తించారంటే పేదవాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ మన విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకుంటే, అదేవిధంగా మన ఖలీల్ అహ్మద్ గారిని గెలిపించుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి ఎంతో జరుగుతుందని చెప్పేసి ఆశిస్తూ ఇట్లు.